డైరెక్ట్గా మాట్లాడుకుంటే ysrcp పార్టీ ఎవరిది? bariloki భారతి రెడ్డి గారు రావడం మరి ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణకు గాను ఈ కూటమి సభ్యులకి ఏమైనా అభ్యంతరం ఉందా, లేదంటే భయపడుతున్నారా అనేది. ఫ్రెండ్స్, రీసెంట్గా ఆంధ్రజ్యోతిలో ys bharathi reddy గారి మీద ఒక ఆర్టికల్ అయితే ఫ్రంట్ పేజ్లో ఆర్టికల్ అయితే రావడం జరిగింది. ఆ ఆర్టికల్ సారాంశం ఏంటంటే బరిలోకి భారతి అని చెప్పి ఒక హెడ్డింగ్ పెట్టి భారతి గారు డైరెక్ట్గా ysrcp పార్టీ వ్యవహారాల్లో ఎప్పుడూ లేని విధంగా ఇప్పుడు ఎంటర్ అవుతున్నారు అని చెప్పి ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గారి డైరెక్షన్. మరి ఈ డైరెక్షన్లో వాస్తవం ఎంత ఉంది, అబద్ధం ఎంత ఉందనేది మనం చాలా డీటెయిల్గా ఇప్పుడు మాట్లాడుకుందాం. ఈ ఆంధ్రజ్యోతి ఆర్టికల్ కథనం ఏంటంటే ys bharathi reddy గారు గతంలో ఎప్పుడూ లేని విధంగా ఈసారి మాత్రం ysrcp పార్టీ కీలక నేతలతో మాట్లాడడం, పార్టీ కీలక సమావేశాల్లో ఇన్వాల్వ్ అవడము, పార్టీ తీసుకునే అంతర్గత నిర్ణయాల్లో ys bharathi reddy గారి సలహాలు తీసుకోవడం జరుగుతుంది అని చెప్పి ఆంధ్రజ్యోతి వాళ్ళ వాదన. సో మనం డైరెక్ట్గా పాయింట్లోకి వస్తే పార్టీ ఎవరిదండి? డైరెక్ట్గా మాట్లాడుకుంటే ysrcp పార్టీ ఎవరిది? ys jagan mohan reddy గారిది, అఫ్కోర్స్ వైఎస్ భారతమ్మ రెడ్డి గారిది. ఎందుకంటే ఆ పార్టీ ఆ ఫ్యామిలీకి చెందింది కాబట్టి ఆ ఫ్యామిలీలోంచి ఎవరైనా పార్టీలోకి రావచ్చు. పార్టీకి అవసరం పడినప్పుడల్లా ys bharathi reddy గారు రావచ్చు, వైఎస్ విజయమ్మ గారు రావచ్చు. అలా ఆ ఫ్యామిలీకి సంబంధించిన ఎవరైనా వచ్చి ఆ పార్టీ పరిస్థితులు కొంచెం బాగా లేనప్పుడు ఆ పార్టీలో పార్టీలోకి వచ్చి ఆ పార్టీకి సంబంధించిన వ్యవహారాలు కానీ జగన్మోహన్ రెడ్డి గారికి సలహాలు ఇవ్వడంలో సహాయం చేయడంలో తప్పేంటి అనేది నాకైతే అర్థం కాలేదు. గతంలో మీరు చూసినట్లయితే సిబిఎన్ గారు దారుణంగా తెలుగుదేశం పార్టీ ఓడిపోయినప్పుడు సిబిఎన్ గారి సతీమణి భువనేశ్వరి గారు ఏ విధంగా సిబిఎన్ గారికి అండగా ఉన్నారు, అలాగే nara lokesh గారి సతీమణి గారు నారా బ్రాహ్మణి గారు ఏ విధంగా పార్టీ కోసం ఆవిడ రావడం జరిగింది. సో ఇవన్నీ చూసుకుంటా ఉంటే పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు స్వయంగా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి సతీమణి గారు ys bharathi reddy గారు బరిలోకి దిగితే వీళ్ళకి కడుపు ఏంటో నా కడుపు మంట ఏంటో నాకైతే అర్థం కావట్లేదు. అంటే bariloki భారతి రెడ్డి గారు రావడం వీళ్ళకి ysrcp పార్టీకి అయితే నాకు తెలిసి అభ్యంతరం ఏముండదు. ఎందుకంటే గతంలో వైఎస్ భారతమ్మ గారి మీద ఏదో వల్గర్గా మాట్లాడితే వాడి పరిస్థితి ఏమైందో అందరికీ తెలుసు. ysrcp పార్టీ అభిమానులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారిని ఏ విధంగా అయితే అభిమానిస్తున్నారో అలాగే వైఎస్ భారతమ్మ గారిని కూడా అలాగే అభిమానిస్తారు. అందులో ఎటువంటి తక్కువ ఉతార్ చడవలు అనేది ఎక్కడ ఉండదన్నమాట. సో అటువంటి భారతమ్మ గారు, భారతీరెడ్డి గారు డైరెక్ట్గా పార్టీలో పార్టీ వ్యవహారాలు చూసుకోవడంలో, పార్టీకి సలహాలు ఇవ్వడంలో, పార్టీ ముఖ్య నేతలతో మాట్లాడితే ysrcp పార్టీ welcome ఆహ్వానిస్తారు తప్ప, ఇప్పుడు ys bharathi reddy గారు పార్టీలో పార్టీ వ్యవహారాలు, పార్టీకి సలహాలు ఇవ్వడాలు, ys jagan mohan reddy గారికి తోడుగా పార్టీ కోసం నిలబడితే ysrcp పార్టీకి అయితే అభ్యంతరం లేదు. కానీ మరి ఈ ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ గాను ఈ కూటమి సభ్యులకి ఏమైనా అభ్యంతరం ఉందా లేదంటే భయపడుతున్నారా అనేది వాళ్ళకే తెలియాలి. ysrcp పార్టీ ys jagan mohan reddy గారికి సంబంధించింది, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించింది. సో పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వచ్చి నిలబడితే అందులో తప్పైతే నాకేం కనబడలేదు. కానీ వీళ్ళు మాత్రం ఫ్రంట్ పేజ్లో పెద్ద ఆర్టికల్ వేసుకొని బరిలోకి భారతి, జగన్కి ఇంకా సంబంధం లేదు, జగన్ జైలుకి వెళ్తున్నారు కాబట్టి ఆ సంకేతాలు వచ్చినాయి అని చెప్పి భారతమ్మ గారు రంగంలో దిగారు అని చెప్పి వాళ్లకు నచ్చినట్టు వాళ్ళు పబ్లిసిటీ చేసుకుంటున్నారు. అయితే ఇందులో నిజానిజాలు అయితే ఫ్యాక్ట్ ఏంటంటే భారతమ్మ గారు వచ్చినా పర్లేదు, ఆవిడ రాకపోయినా ysrcp పార్టీకి ఇబ్బంది ఏం లేదు. వస్తే మాత్రం welcome చేస్తారు తప్ప భారతమ్మ గారికి ఏదైనా విమర్శలు కానీ, భారతమ్మ గారు ఎందుకు వచ్చారని చెప్పి కానీ ఎటువంటిది ఎటువంటిది కూడా ysrcp అభిమానులు కానీ కార్యకర్తలు కానీ అటువంటి అబ్జెక్షన్స్ అయితే ysrcp కార్యకర్తల నుంచి అభిమానుల నుంచి అస్సలైతే ఉండదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఏ విధంగా అభిమానిస్తారో వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, వైఎస్ భారతమ్మ గారిని, వైఎస్ విజయమ్మ గారిని అలాగే ట్రీట్ చేస్తారు ysrcp కార్యకర్తలు. ప్రస్తుతానికైతే ysrcp పార్టీకి సంబంధించిన నిర్ణయాలు కానీ, పార్టీ కీలక సమావేశాలు కానీ అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. వైఎస్ భారతమ్మ గారు కేవలం కేవలం మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కంపెనీస్ కానీ, అంటే భారతీ సిమెంట్స్ కానీ, సాక్షి టీవీ కానీ, ఇంకా ఏదైతే కంపెనీస్ ఉన్నాయో ఆ కంపెనీకి సంబంధించిన లావాదేవీలు, అలాగే ysrcp ysrcp పార్టీకి సంబంధించిన మనీ ట్రాన్సాక్షన్స్ కానీ ఇవన్నీ కూడా వైఎస్ భారతమ్మ గారు అయితే చూస్తున్నారు. కానీ పార్టీ వ్యవహారాల్లో ఎప్పటి వరకు ఎటువంటి డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ ఎక్కడ అయితే ఇన్వాల్వ్మెంట్ అవ్వలేదు. ప్రస్తుతానికైతే ysrcp పార్టీ తీసుకునే నిర్ణయాలు, అంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాల్లో కానీ ఆ పార్టీని ఎలా నడిపించాలి, ఏంటి దిశానిర్దేశం అన్నీ కూడా కేవలం ys jagan mohan reddy గారి ఆదేశాలను బేస్ చేసుకుని నడుస్తుంది తప్ప YS Bharathi reddy గారిది ఎటువంటి ఇన్వాల్వ్మెంట్ అయితే ప్రస్తుతానికైతే ఎక్కడా లేదు. ఇన్ ఫ్యూచర్లో ఉన్నా సరే వాళ్ళ పార్టీ కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నడుపుకుంటారు. ఇందులో ఎటువంటి అభ్యంతరం అయితే ysrcp పార్టీకి అయితే అస్సలు లేదు. Thank you.